నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ టౌన్ డివిజన్లోని వివిధ ప్రాంతాలలో ఏకకాలంలో రాత్రి సమయంలో ప్రొబేషనరీ ఐపీఎస్ యాదవ్ వసుంధర ఫౌరెబి ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ డ్రైవ్లో భాగంగా నగరంలోని పలు చోట్ల ఆకస్మిక వాహన తనిఖీలు చేపట్టారు. వాహన తనిఖీల్లో భాగంగా drunk and drive, number plate లేని వాహనాలు, మైనర్ డ్రైవింగ్, సరైన పత్రాలు లేని వాహనాలను గుర్తించామన్నారు. ఈ తనిఖీల్లో యాభై నాలుగు వాహనాలను సీజ్ చేయగా పద్దెనిమిది మంది మద్యం తాగి వాహనం నడిపిన వారు పట్టుబడ్డారు. అంతేకాకుండా పోర్టబుల్ ఫింగర్ ప్రింట్ డివైస్ను ఉపయోగించి అనుమానాస్పద వ్యక్తులను తనిఖీ చేశారు. నార్కోటిక్ మరియు డ్రగ్స్ సబ్స్టెన్స్ గుర్తించుటలో ప్రత్యేకంగా శిక్షణ పొందిన పోలీస్ జాలిగం లియోతో పలు వాహనాలను బస్టాండ్లలోని కార్గో సర్వీసులలో గల పార్సళ్లు మొదలగు చోట్ల తనిఖీలు నిర్వహించారు.